Good morning Telugu tech viewers. మీ ఫోన్ పోయిన IMEI నెంబర్ తెలుసుకోవడం చాలా ఈజీ. మామూలుగా మన ఫోన్ డయల్ ప్యాడ్లో star hash zero six hash అని టైప్ చేస్తే IMEI నెంబర్ కనిపిస్తుంది. అయితే మన ఫోన్ పోయినప్పుడే అసలు కష్టం మొదలవుతుంది. పోలీసులకు కంప్లైంట్ ఇవ్వాలన్నా IMEI నెంబర్ కావాల్సిందే. ఇలాంటి సమయంలో IMEI నెంబర్ తెలుసుకోవడానికి ఒక చిట్కా ఉంది. అయితే మీ ఫోన్ ఆండ్రాయిడ్ ఫోన్ అయి అయి ఉండాలి. దాన్ని మీరు గూగుల్ అకౌంట్కు లింక్ చేసి వాడుతున్నట్లయితే ఈ చిట్కా బాగా పనిచేస్తుంది.
మీరు చేయాల్సిందల్లా W W dot Google dot com settings slash dashboard ఈ యూఆర్ఎల్ని ఓపెన్ చేస్తే మన మీ వివర మీ IMEI నెంబర్ ఇక్కడ దొరుకుతుంది. మనం ఇంతకుముందు అనుకున్నట్లుగా W W dot Google dot com slash settings slash డాష్బోర్డ్లోకి వచ్చినప్పుడు వచ్చి ఎంటర్ ఎంటర్ అయితే మనకి కింది వివరాలు కనిపిస్తాయి. వీటిలో ఒకటి అకౌంట్, రెండు యాడ్సెన్స్, మూడు అనలిటిక్స్, నాలుగోది ఆండ్రాయిడ్. చూడండి, ఈ ఆండ్రాయిడ్లో మనకి నేను నాలుగు డివైస్ల నుంచి ఈ గూగుల్ అకౌంట్ని యాక్సెస్ చేశాను. నాలుగు నాలుగు ఆండ్రాయిడ్ల డివైస్ల IMEI నెంబర్ ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది. ఒకటి ఇది ఒక IMEI నెంబరు, రెండోది సోనీ ఎరిక్సన్ ఎక్స్ ఎయిట్ నుంచి లాగిన్ అయింది, మూడు లెనోవో నుంచి లాగిన్ అయింది, నాలుగోది నా పర్సనల్ మొబైల్ నుంచి లాగిన్ అయింది. సో మీరు ఎప్పుడైనా సరే మీ ఫోన్ పోగొట్టుకుంటే ఇలా గూగుల్ అకౌంట్ నుంచి కూడా IMEI నెంబర్ తెలుసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అంటే మీరు గూగుల్ అకౌంట్ లింక్ చేసుకోకపోతే మీరు కొన్ మీరు మొబైల్ కొన్నప్పుడు మీకు ఇచ్చిన స్లిప్లో కానీ స్లిప్లోను అలాగే మీరు కొన్న మొబైల్ బాక్స్ మీద కూడా IMEI నెంబర్ ఉంటుంది. సో IMEI నెంబర్ అనేది చాలా కీలకం, మీకు ఎప్పుడు అవసరం కూడా ఉంటుంది. అందువల్ల దాని ఒక దాని ఒక దాన్ని సేవ్ చేసి పెట్టుకుంటే మీకు ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. Thank you for watching Telugu Techie. మరిన్ని వీడియోల కోసం YouTube dot com slash Telugu Techie watch చేయండి. Thank you very much.